రోమీయులకు రాసిన పత్రికలో ఉంటుంది. ఏముంటుందంటే అధికారులకు లోబడి ఉండుడి, అధికారులకు లోబడి ఉండు అంటే మన అధికారులు ఎలాంటి వారైనప్పటికీ వారికి లోబడి ఉండటం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఎందుకంటే అధికారం అనేటువంటిది దేవుడు అనుగ్రహించేది. మనం ఇది నా మాటలు కాదండి, ఇది బైబిల్లో ఉన్నటువంటి సత్యం. కాబట్టి మనం బైబిల్ని గనక సత్యంగా నమ్మినట్లయితే నిజంగా ఈ యొక్క మాటలు కూడా సత్యమే. దేవుడు అనేటువంటిది దేవుడు అనుగ్రహించేటువంటి అధికారం అనేటువంటి. రెండోది ఇంకొక విషయాన్ని కూడా మొదటి తిమోతిలు రాసిన మొదటి పత్రిక అలాగే రెండవ అధ్యాయము ఒకటి నాలుగు వచనాలు కనుక మనం చూసినట్లయితే ఇది మనం నెమ్మది కలిగి నెమ్మదిగాను సుఖముగాను జీవించు నిమిత్తము అందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు, అందరి కొరకు ప్రార్థన చేయాలట. అందరి కొరకు ప్రార్థన చేయాలి. మొన్న ఒక నేను యూట్యూబ్లో ఒక సాక్ష్యాన్ని, ఒక క్రైస్తవుని యొక్క సాక్ష్యాన్ని విన్నప్పుడు నిజంగా చాలా ఆనందం వేసింది. నేను ప్రతిరోజు కూడా మన దేశంలో రక్షణగా ఉన్నటువంటి సైనికుల గురించి, యోధుల గురించి, వీరందరి గురించి ప్రార్థన చేస్తాడని ఆయన యొక్క సాక్ష్యాన్ని విన్నాం. కాబట్టి మనం కూడా మన యొక్క ప్రార్థనలో ఈ యొక్క దేశం భవిష్యత్తు అంటే మనం నెమ్మదిగా సుఖంగా ఈ లోకంలో జీవించాలంటే మన అధికారులు కూడా మనకి నెమ్మది కలిగించాలి మనకి. అంతేగాని వాళ్ళు మనల్ని ఇబ్బంది పెట్టారనుకోండి, మనం సుఖంగా ఈ లోకంలో జీవించడం. కాబట్టి మనం సుఖంగా జీవించాలంటే అధికారులు మంచి మనస్తత్వాన్ని కలిగి ఉండాలి. అలాగే వాళ్ళు మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటే మనకి కూడా నెమ్మది అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా జరగాలంటే మనం దేవుని గురించి, అధికారుల గురించి, వారందరి గురించి కూడా మనం ప్రార్థన చేయాలి. అలాగే నెక్స్ట్ ఇంకొక చిన్న ఒక్కొక్క మాటను చెప్పి నేను ముగిస్తాను. గలతీలకు రాసిన పత్రికలకు ఆరో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఒకటి ఉంటుంది. మనము మేలు చేయుట యందు విసుకక యుందుము, తగిన సమయమందు పంట కోతుమని ఉంటుంది. అంటే మనం మేలు చేయాలి కానీ ఇతరులకు ఏమాత్రం హాని చేయకూడదు. కాబట్టి మేలు చేస్తే ఏదో ఒక సమయంలో దేవుడు మనకు మేలుని అనుగ్రహిస్తాడు. కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే బైబిల్ సత్యాలు. బైబిల్ సత్యాలే కాకుండా దేశంలో మనం నివసించేటప్పుడు మనం అనుసరించవలసినటువంటి సత్యాలుగా కూడా మనం గ్రహించి నెమ్మది కలిగి మనం అందరి గురించి అంటే మనం క్రైస్తవులుగా ఎలాంటి సాక్ష్యాన్ని కలిగి ఉంటాం, ప్రేమ, ఎంతో సాత్వికము, అలాగే అందరి కలిసిమెలిసి ఉండటం, ఇవన్నీ కూడా మనం అవలంబించినప్పుడు ఆ యొక్క మన యొక్క క్రీస్తుని మనం మోడల్గా ఉంచుకున్నట్టు అవుతుంది. అందరూ కూడా మనల్ని అభినందిస్తారు, మనల్ని అనుసరించేటువంటి ఉంది. అంటే మన కేవలం మన యొక్క మాటలను బట్టి కాదు దేవుడు ఇతరులు మన యొక్క క్రైస్తవత్వాన్ని విశ్వసించేది కానీ ఆ క్రీస్తుని విశ్వసించేటువంటిది కానీ మన యొక్క ప్రవర్తన బట్టి, మన యొక్క నడవడిని బట్టి క్రీస్తుని ఆ క్రీస్తు వైపుకు చాలా మందిని మనం ఆ మళ్ళించగలం అనేటువంటి సత్యాన్ని మనం గ్రహించాం. ఈ సందర్భంగా మరి ఒకసారి మన యొక్క కాన్స్టిట్యూషన్ సంబంధించి కానీ దేశానికి సంబంధించింది కానీ అందరినీ కూడా నాయకుల గురించి వారందరిని గురించి మనం ప్రార్థన చేయటం అనేటువంటిది చాలా అవసరం అనేటువంటిది. ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి త్యాగాల మూలంగానే మనం ఈ రోజున స్వతంత్రంగా ఉండగలుగుతున్నాం, చక్కగా ఇవన్నీ కూడా ఫ్రీగా మనం చేసుకోగలుగుతున్నాం. కాబట్టి మరి ఒకసారి మీ అందరికీ కూడా తెలియజేసేటువంటిది ఏంటంటే నా పక్షంగా అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ మరి ఒకసారి హ్యాపీ రిపబ్లిక్ డే గ్రీటింగ్స్ తెలియజేస్తున్నాం. Thank you all.
Noble missionary సంఘం పక్షాన డెబ్భై ఐదవ సంపూర్ణ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు నోబుల్ ప్యారిస్ కమిటీ పక్షాన, కాంగ్రిగేషన్ పక్షాన శుభాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా మనం జాతీయ పండుగలు, మతపరమైన పండుగలు, జాతీయపరమైన పండుగలు చేస్తూ ఉంటాం. అందులో జనవరి నెలలో మొదటిది ఇరవై ఆరు సంపూర్ణ స్వాతంత్ర్య దినోత్సవం, దీన్ని రిపబ్లిక్ డే. రెండవది ఆగస్టు ఫిఫ్టీన్త్ స్వాతంత్ర్య దినోత్సవ పండుగ. మూడవది అక్టోబర్ సెకండ్ గాంధీ జయంతి. ఇవన్నీ కూడా జాతీయ పండుగలుగా మనం ఆచరిస్తాం. సాధారణంగా పాఠశాలలో, కాలేజీల్లో, ఎక్కడే కానీ మనం చర్చెస్లో కూడా పాటిస్తున్నాం. ఈ సంపూర్ణ స్వాతంత్ర దినోత్సవ పండుగకు మీ అందరూ ఇక్కడ నిలబడి జాతీయ పతాక ఆవిష్కరణలో పాల్గొన్నందుకు నోబెల్ మిషనరీ సంఘం పక్షాన అభినందనలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ప్యారిస్ కమిటీ పక్షాన, తర్వాత కాంగ్రిగేషన్ పక్షాన, గురువుల పక్షాన, వన్ ఫెలోషిప్ పక్షాన, తర్వాత యూత్ పక్షాన, సండే స్కూల్ పక్షాన, కోయర్ పక్షాన మీ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you. సంపూర్ణ స్వాతంత్ర దినోత్సవము, రిపబ్లిక్ డే, గణతంత్ర దినోత్సవము అనేక రకాలుగా మనం ఈ ఈ పండుగను ఆచరిస్తాం. గణతంత్ర దినోత్సవం కూడా కాబట్టి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు కూడా మీకు అందజేస్తున్నాం.
అమ్మ దగ్గరికి వెళ్ళు. అది దగ్గరికి వెళ్ళు.
Thank you.
ఇప్పటి వరకు చాలా ఓపికతో నిలబడి ఉన్న మీ అందరికీ మా కృతజ్ఞతలు. ముఖ్యంగా హాస్టల్ చిల్డ్రన్, మరి girls hostel children, boys hostel children, wardens వారందరికీ కూడా మా యొక్క శుభాలు అందిస్తున్నాం. రెండవది, ఫ్లాగ్ అరేంజ్ చేసినటువంటి మార్టిన్ గారికి స్పెషల్ thanks. అలాగే మరి ఈ ఫ్లాగ్ హాస్టింగ్ చేసి మనకు మంచి సందేశాన్ని అందించినటువంటి మన ప్యారిష్ సెక్రటరీ గారు డాక్టర్ బెంజమిన్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. అరేంజ్మెంట్స్ చేసినటువంటి ట్రెజరర్ గారికి వందనాలు. మనం లీడ్ చేసిన జోనీ గారికి స్పెషల్ thanks. వారు వింటలేదు, అందుకని మళ్ళీ చెప్తున్నాను. ఈ కార్యక్రమాన్ని లీడ్ చేసినటువంటి జోనీ గారికి మా యొక్క ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇప్పుడు ముగింపు ప్రార్థన చేద్దాం. ఫార్మర్ సెక్రటరీ గారు అయినటువంటి లేట్ మన్లాల్ గారి యొక్క సతీమణి గారు శ్రీమతి నిర్మల కెంట్ గారు వచ్చి ప్రార్థన చేయాలని కోరుతున్నాను. నిర్మలా కెంట్ గారు, ఆంటీ రండి, ఇటు వచ్చేయండి, ఇటు వచ్చేయండి. రిటైర్డ్ హెడ్ మిస్ట్రెస్ గారు.
ముగింపు ప్రార్థన. గొప్ప దేవా, నీ నామమున స్తుతులు స్తోత్రములు. యేసుక్రీస్తు మహాపరిశుద్ధ నామం బట్టి వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొంచున్నాము. గతించిన సంవత్సరములన్నింటిలో కూడా నీ యొక్క దయాకృపతో స్వతంత్ర ప్రభు నాయన రిపబ్లిక్ డే ఉత్సవాలు జరుపుకొనుచు స్వతంత్రతగా దేశంలో మేము నీ యొక్క కృప వల్ల ప మరి స్వతంత్రముగా మేము ఆరాధనలు జరుపుకొనుచు నిన్ను ఆరాధించుకుంటూ నీలో ఎదుగుటకు కృప దయచేశారు. స్తోత్రం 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 చెల్లించుకుంటూ ఈ యొక్క ప్రభు స్వతంత్ర సంగ్రామములో వారిని తలంచుకుంటూ ప్రభు సైనికులను తలంచుకుంటూ నీ యొక్క కృపా కనికరములు నిత్యము వారితో ఉంచి ఈ దేశములో రిపబ్లిక్గా మేమందరము అనుభవించుతూ సర్వసత్తాక గణతంత్ర రాజ్యమును అనుభవిస్తూ మా పరిపాలనలో నాయన నీ ఆశీర్వాదాలు పొందుకుంటూ నీకు లోబడి వాక్య ప్రకారం జీవించి నీకు ఎంచుకుంటూ ఉండుటకు కృప గ్రహించినందుకు మరి ఒకసారి స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటూ ఈ రిపబ్లిక్ డే ఉత్సవం జరుపుకుంటకు ఈ యొక్క ఆరాధనా స్థలంలో మాకు ఇంత భాగ్యం అనుగ్రహించినందుకు వందనములు చెల్లించుకుంటూ దేశమును బట్టి నిన్ను కనపరుస్తూ మహిమపరుస్తూ నిత్యమైన సన్నిధి మా దేశమునకు, మా ప్రజలకు, మా యొక్క నోబుల్ ప్యారిస్ చర్చిలోని ప్రతి కుటుంబమునకు చంటి బిడ్డల దగ్గర నుంచి ముసలి వారి వరకు నిత్యమైన కాపుదలు దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమును బట్టి బ్రతిమాలి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మరొకసారి ప్రభు ప్రార్థన చెప్పుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి మీద నెరవేరును గాక. మా ఆహారం నేడు మాకు దయచేయము. మా యెడల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధం క్షమించుము. మమ్మల్ని శోధనలోకి తేక దుష్టుని నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీ సొత్తు. ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, తండ్రైన దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం, సమాధానము, సకల దీవెనలు ఇక్కడ ఉన్న మనందరికును, మన దేశమునకును, దేశ నాయకులకును ఇప్పుడు ఎల్లప్పుడూ తోడుండుగాక. God bless India. చెప్పాలి అందరూ, God bless India, God bless India, God bless India. Thank you. ఈ అందరికీ రిఫ్రెష్మెంట్స్ అండ్ కాఫీ అరేంజ్ చేయబడింది. కొంచెం లేట్ అయినా అందరూ తీసుకుని వెళ్ళాలని మనం చేస్తాం. Thank you all.